హరిరామ జోగయ్య గారి లేఖలతో పాటు ముద్రగడ పద్మనాభం గారి లేఖ కూడా చాలా సెన్సేషన్ అయింది. ఎప్పుడైతే Pawan కళ్యాణ్ గారు జెండా వేదిక మీద మొత్తం మద్దతుదారులు అంటే తనకి అనుకూలంగా ఉండాలి, తన మాట వినాలి, తనను ప్రశ్నించకూడదు, తన నిర్ణయాలను శిరసా వహించాలి అని చెప్పి ఎప్పుడైతే ఆయన మాట్లాడారో ఇమీడియట్గా ముద్రగడ పద్మనాభం గారు ఒక పెద్ద లేఖ రాశారు. 24 మంది కోసం అయితే తాను అవసరం లేదన్నారు ఆ లేఖలో. ఆయన స్నేహాస్తం అందించి Janasena పార్టీని పైకి తీసుకురావాలని తపన పడ్డాను, కాకపోతే ఆ అవకాశం మీరు ఇవ్వలేదు, ఇక నా అవసరం కూడా మీకు లేదు అంటే ఆయన లేఖే రాశారు. అయితే ఇప్పుడు హరిరామ జోగయ్య గారు నిన్న మొన్నటి వరకు కాస్తంత పార్టీకి పెద్ద తరహాగా చేదోడు వాదోడుగా ఉన్నారనుకున్నారు. ఆయన కూడా హట్ అయ్యారు, ఆయన కూడా కాస్తంత పార్టీ కార్యక్రమాలకి దూరంగా ఉండబోతున్నారు అనేది. ఈ నేపథ్యంలో ఆయన కొడుకు కూడా పార్టీ నుంచి బయటకు వచ్చాడు, వైసీపీలో చేరడం. ఈ పరిణామాలను చూస్తే రేపు మాపు ముద్రగడ పద్మనాభం గారి కుమారుడు కూడా వైసీపీలో చేరిన ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మొన్న మధ్య చేరతారని అనుకున్నారు, అనుకోకుండా ఈ లోపల Janasena నుంచి పిలుపు రావడం, Janasena నుంచి కొంతమంది నాయకులు వెళ్ళి ఆయన కలవడం, ఇక జనసేనలో వెళ్ళబోతున్నారు, జనసేనతో కలిసి వెళ్ళబోతున్నారు ముద్రగడ పద్మనాభం గారు అనుకున్నారు. కానీ ఎప్పుడైతే ఆయన అసలు తన మద్దతుదారులకు ఏమాత్రం ప్రాధాన్యత ఇవ్వట్లేదు, కనీస విలువ ఇవ్వట్లేదు అని చెప్పి వాళ్ళు గమనించారు. ఖచ్చితంగా వాళ్ళు బయటకు వస్తున్నారు, వాళ్ళ దారి వాళ్ళు చూసుకుంటున్నారు. ఎందుకంటే సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న నాయకులు వీళ్ళు, మాజీ మంత్రులు కూడా ఎన్నో ఎన్నో క్యాబినెట్లను చూశారు, ఎంతోమంది రాజకీయ నాయకులను చూశారు, ఎన్నో రాజకీయ పార్టీలను చూశారు. అటువంటి వాళ్ళ మాటలు కనీసం గౌరవం ఇవ్వట్లేదు, విలువ ఇవ్వట్లేదు అనేది ఇప్పుడు వాళ్ళ ఆవేదన, వాళ్ళ బాధ. అందుకే ఇవాళ ఆయన అవ్వచ్చు, హరిరామ జోగయ్య గారి కుమారుడు అవ్వచ్చు, రేపు ముద్రగడ పద్మనాభం గారి కుమారుడు అవ్వచ్చు, ఎవరైనా కావచ్చు. కాకపోతే కాపు సామాజిక వర్గం బలాన్ని కోల్పోతున్నారా Pawan కళ్యాణ్ గారు? చూడాలి.